వార వారం నాడు మంగళారం నాడు, మంగళారం నాడు తొలి పొద్దు ఒడవంగా పచ్చాని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్ల కూసోని పేరు పెట్టి విలువంగా. రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో.
Hi friends, welcome to Jayatri princess. Jayatri, ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం మనము?
మేము అత్తింటికి పోతున్నాం.
మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. జయత్రి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకు పోతున్నాం మనము?
Bonalu.
బోనాలకు పోతున్నాం. వెనకకి మరి నువ్వు ఇక రెడీ చూడు. మా జయత్రి రెడీ అయిపోయింది. మా జయత్రి లాంగ్ హెయిర్, మా Jayatri long hair friends. Hi friends చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. అమ్మ చెప్పండి.
నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్, మేము అత్తింటికి పోతున్నాం. కార్లో పోతున్నాం.
కార్లో పోతున్నారా? ఇంకా చెల్లె ఏం చేస్తుంది?
చెల్లి ఆకుతే.
దా. ఆమె ఎవరు? ఎవరు?
మామి.
మా నాని అని చెప్పు. హాయ్ చెప్పు అత్తయ్య.
Hi.
Hi friends.
Hi.
మా అత్తయ్య ఫ్రెండ్స్, మా నాని ఫ్రెండ్స్ అను.
నాని.
నాని. రెడీయా? పోదామా ఇక?
అమ్మ ఇది.
ఆ చెల్లె ఏం చేస్తుంది? చెల్లె రెడీ అయిందా? గాయత్రి హాయ్ చెప్పు. గాయత్రి కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. హాయ్ గాయత్రి, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. నువ్వు ఇంకా బ్లౌజ్ వేసుకోలే కదా, బ్లౌజ్ వేసుకోవా నువ్వు ఇంకా? హాయ్. ఇక్కడ చూడు. హాయ్. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మాకు. ప్లీజ్ లైక్ చేయండి friends. Like, share, subscribe to our channel Jayatri princess. పోదామా? పాప కార్ తీసుకొచ్చిండా? మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇటు చూడన్న గాయత్రి. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ మా వదిన వాళ్ళ ఇంటికి. ఇక్కడ నుంచి అయితే 1 అవర్ జర్నీ పడుతుంది. ట్రాఫిక్ లేకపోతే 45 మినిట్స్లో వెళ్ళిపోతాము. మా అత్తమ్మ కూడా రెడీ అయిపోయింది.
ఇది గిడ పెట్టి చెత్త ఆయన వేస్తా చెప్తే సంచి.
జయత్రి, మా జయత్రి అయితే హాయ్ చెప్పు. హాయ్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hi friends.
చెప్పులు వేసుకో. బాయ్. మేము ఇప్పుడు పోతున్నాము. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. జయత్రి, జయత్రి.
ఎక్కడికి పోతున్నావు నాని నువ్వు?
జయత్రి, ఇటు చూడు.
bonalu, మామూలు ఇంటికి బోనాలకా?
మా జయత్రి వెనక కూర్చుంది ఫ్రెండ్స్ నాని దగ్గర.
ఏం చేస్తావు నాని ఇవాళ నువ్వు? మందు తాగుతావానే జయత్రి? బీర్ తాగుతావా నువ్వు? ఈరోజు ఏం తాగుతావు నాన్న? మామ ఏం పోతాను నీకు? చెప్పు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు గాయత్రి. Hi friends, hi.
Jayatri, గాయత్రికి బీర్ పోద్దామా? ఏం పోద్దామా? ఏ ఏ గంగా, ఏ గంగా, గంగ నవీంద్ర, నవీంద్ర.
ఇక్కడ నుంచి ఇప్పుడు మనకు 45 మినిట్స్ పడుతుంది కదా.
ఈజీగా.
ఈ రోజు అయితే మా వదిన వాళ్ళు bonalu చేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఈరోజు సండే కదా, కొంచెం తొందరగా పోవచ్చు.
ట్రాఫిక్ లేకపోతే తొందరగా పోవచ్చు, ట్రాఫిక్ ఉంటే
పోదొక 9.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేసుకుందాం. బాయ్. ఇప్పుడైతే పెట్రోల్ బంక్ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఏముంది అక్కడ? మా జయత్రి డల్గా కూర్చుంది, కాసేపు అయితే పడుకుండిపోతుంది. ఇంకా 5-10 మినిట్స్లో మేము వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ మా వదిన వాళ్ళ ఇంటికి. జయత్రి, గాయత్రి, అయ్ సిగ్గు సిగ్గు సిగ్గు. నేను ఎక్కడ చూస్తున్నా చూడు జయత్రి, అద్దంలో చూడు ఒక్కసారి చేతి నాన్న. అయ్ అయ్యా, సిగ్గుపడుతున్నావా? ఒకసారి చూడు అద్దంలో చూడు నువ్వు, నేను ఎక్కడ ఫోటో తీస్తున్నా చెప్పు.
అత్తిల్లు వచ్చేసింది జయత్రి. ఇంకా కొంచెం అయితే అత్తిల్లు వచ్చేస్తుంది కదా. ఎక్కడుందో నీకు తెలుసా అత్తిల్లు?
అత్తిల్లు అక్కడనే.
చూపి ఎక్కడుంది?
అక్కడనే.
అక్కడుందా? చూపి ఎక్కడుంది? నీకు చూడు, ఎక్కడున్నా చూడు నువ్వు. అద్దంలో చూడు నువ్వు ఒకసారి.
చూసినా.
చూసినావా? ఎక్కడ చూసినావు?
చూసినా.
వచ్చేసిందా అత్తిల్లు?
వచ్చేసా.
ఏ చూపి.
అక్కడ
ఇదేనా?
అదే. చికెన్
చికెన్ ఉంది అక్కడ.
తెల్ల మామసే.
మామ చెల్లెని ఎత్తుకుండు. మామ వచ్చేసిందా?
మామి లేచేసే.
పైన పోతున్నావా? నువ్వు పెద్ద జుట్టు బాగుందే. నీ పువ్వులు పెట్టుకున్నావా నువ్వు పెద్ద జుట్టుకి? మెల్లగా ఎక్కు.
మెల్లగా
స్పీడ్ స్పీడ్గా ఎక్కుతావా? అయిపోయింది, అత్త రూమ్ వచ్చేసింది. అత్త ఉందా ఇక్కడ లోపట? అత్త పైన ఉన్నట్టుంది, మనం పైనకి వెళ్దాం పదండి. పైనకి వెళ్దాం బోనాల దగ్గరికి. చెప్పులొద్దు. బాగున్నా పెద్ద, బాగున్నారా?
ఇప్పుడు ఆ బిడ్డలు వచ్చి పెద్ద మొక్కతుంది, మరి ఎట్లా అని.
జేజే చేసినావా?
కానీ మీ తొందర.
మేము చేసేసినాము puri tiffin, puri, mutton, chicken tiffin చేసేసినాక ఇంకా bonalu స్టార్ట్ చేస్తారు. జైత్రి అయితే వాళ్ళ అక్క తమ్ముడితోని ఫుల్ ఎంజాయ్ చేసింది. ఎట్లా ఆడుతున్నారో చూడండి.
లేచినోడు మంచి పైన మంచిగా జాగ్రత్తగా ఇగో.
జయత్రి నువ్వు మొక్కు. అవో లాల పోయి కొన్ని.
లేరా?
జయత్రి మొక్కు, కూర్చో.
నువ్వు దండం పెట్టుకో, వేరే దండం పెట్టుకో.
పాజ్ చేయి.
మంచిగా పెట్టు. మీది ఏ ఊర్రా? మీది ఏ ఊర్రా? ఏ ఊరు అంటే చుక్కట్టు బయ్యారం. నీకేం పలుకుతుంది? చూపి, ముందు చూపి. పలిగిందా? పలిగిందా? డైపర్ వేసుకున్నావురా? ఎందుకురా నీకు డైపర్? ఇంత పెద్ద అయ్యాను. నీకు ఇచ్చా తీసేయాలా? తీసేయాలా? మరి ఇచ్చా చెప్తావా? ఇలా వస్తావా? పోతావా? ఇలా?
చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ గాయత్రి. అయిపోయిందా? వెళ్దామా ఇక? ఇంకా టెంపుల్కి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
సంధ్యకి చెప్పిపోదాం. తీసుకురా పో.
నడు ఇక టెంపుల్కి.
కాదు, కార్లు కూడా, కార్లు రెడీగా పెట్టుకోండి.
వస్తావా? దామా. దిగు. చెప్తా.
చూస్తాను.
మిగతా
ఫోటోలు తీరా రాజేష్.
జషు, అది నానే ఇస్తారు, తీసుకో తీసుకో.
రాజేష్, ఫోటోలు తీరా.
గణేష్.
మీరిద్దరు సరేష్ నీ తలుపు లేదంటే ఫోటోలు తీయండి.
నాని.
కాదు కాదు.
నిల్చో అక్కడ జయత్రి.
నేను చేతులు నువ్వు మెడల్ ఎందుకు ముందుకు పడేస్తున్నావు? నార్మల్గా ఉంది. ఓకేనా?
జయత్రి.
తెరిసేపు అయితే బరగవుతుంది. అది కాదు ఏమో.
రమ్మని అందరినీ రమ్మని నా పక్కనకి.
నడు రాండి.
ఇంకా అన్నయ్య అయితే దీపం ముట్టించేస్తుంది. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఒక గుడికి వెళ్ళేసి వచ్చినాక ఇంకొక గుడికి వెళ్తాం.
జయత్రి, ఏం చేస్తున్నారు?
ఇంకా ఇప్పుడు అందరు లైన్లో మొక్కుతారు.
మొక్కుతున్నావా?
ఇది ఎవరు పెట్టారు ఇక్కడ?
bonalu అయితే స్టార్ట్ అయిపోతున్నాయి ఇప్పుడు. కాకపోతే బయట వర్షం పడుతుంది. అది డాన్స్ చేస్తుందాగా, నువ్వు బ్యాండ్ కడుతుంటే డాన్స్ చేస్తుంది. అయ్ డాన్స్ చేస్తున్నావా?
Hi friends.
Hi
Hi hi చెప్పు.
Hi.
Please subscribe, please subscribe, please subscribe.
అనవా? ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ చెప్పక్క. వదిన హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
గన్ను రాదు, ఇట్రండ్రా.
మొక్కుకోపో, నేను మొక్కుకున్నా.
జైత్రి మొక్కినావా? మొక్కినావా? Good girl. Jayatri ఏం చేస్తున్నారు? మొక్కుతున్నావా?
ఇది ఎవరు పెట్టిరా ఇక్కడ? నా నేనే ఉన్నాడు.
bonalu అయితే స్టార్ట్ అయిపోతున్నాయి ఇప్పుడు. కాకపోతే బయట వర్షం పడుతుంది. అది డాన్స్ చేస్తుందాగా, నువ్వు బ్యాండ్ కడుతుంటే డాన్స్ చేస్తుంది. అయ్ డాన్స్ చేస్తున్నావా?
Hi friends.
Hi
Hi hi చెప్పు.
Hi.
Please subscribe, please subscribe, please subscribe.
అనవా? ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ చెప్పక్క. వదిన హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
గన్ను రాదు, ఇట్రండ్రా.
మొక్కుకోపో, నేను మొక్కుకున్నా.
జైత్రి మొక్కినావా? మొక్కినావా? Good girl.
నువ్వు పెట్టుకున్నావు బొట్టు ఏదిరా నీకు? బొట్టు పెట్టు.
ఒకటి ఒకటైతే తీసిన, మాదొక దండం పెట్టిన ఎందుకు వచ్చింది?
నేను పెట్టుకున్నా, నేను పెట్టుకున్నా. నాకు లేదు, ఇగో నాకు లేదు, చేతిలో లేదు. కానీ నాకు పెట్టుందా చూడు, నాకుందా చూడు అంటే నీకు కాదు, నాకుందా చూడు, ఉందా? రేషన్ మంచి పైన మంచిగా జాగ్రత్తగా ఉంది. ఇగో.
జైత్రి నువ్వు మొక్కు. అవో లాల పోయి కొన్ని.
లేరా?
జైత్రి
జిప్పు పెట్టుకున్నారా?
మొక్కు, కూర్చో.
జిప్పు ఖరాబ్ అయింది.
నువ్వు దండం పెట్టుకోపో, జయ దండం పెట్టుకోపో. ఓ రావా?
పాజ్ చేయి, పాజ్ చేయి.
చేసి పెట్టు, మంచిగా పెట్టు. మీది ఏ ఊర్రా? మీది ఏ ఊర్రా? ఏ ఊరు అంటే చుక్కట్టు బయారం. నీకేం పలుకుతుంది? చూపి ముడి చూపి. పలిగిందా? పలిగిందా? డైపర్ వేసుకున్నావురా? ఎందుకురా నీకు డైపర్? ఇంత పెద్ద అయ్యాను నీకు ఇచ్చా తీసేయాలా? తీసేయాలా? మరి ఇచ్చా చెప్తావా? ఇలా వస్తావా? పోతావా? ఇలా
చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ చెప్పు.
తేవాలా?
హాయ్ గాయత్రి, అయిపోయిందా? వెళ్దామా ఇక?
తాళం వేసారా? తాళం వేసినావా?
తాళం వేయలే.
కార్ కీస్ కావాలి.
ఇంకా టెంపుల్కి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఉండని ఇంకా ఏముంది
సంధ్యకి చెప్పిపోదాం. తీసుకురా పో.
నడు ఇక టెంపుల్కి పోదాం.
ఏం తీసుకురావాలి? కారా?
కాదు, కార్లు కూడా, కార్లు రెడీగా పెట్టుకోండి.
వస్తావా? దామా దిగు.
పెట్టుకుంటే చెప్తా.
వినితా
ఫోటోలు తీరా రాజేష్,
జషు అది నానే ఇస్తారు, తీసుకో తీసుకో.
రాజు ఫోటోలు తీరా.
గణేష్
మీరిద్దరు సర్వేశ్వర నీ తలుపు చేద్దాం, ఫోటోలు తీయండి.
నాది
కాదు కాదు
ఆయన
నిల్చో అక్కడ జయత్రి.
నేను చేతులు నువ్వు మెడల్ ఎందుకు ముందుకు వేస్తున్నావు? నార్మల్గా ఉంది. ఓకేనా?
జయత్రి
తెరిసేపు అయితే బరిగవుతుంది. అది కాదు ఏమో.
రమ్మని అందరినీ రమ్మని నా పక్కనకి. వినిత
నడు రాండి.
మీరు మంచిలేదు కదా. తిరుపతి వాళ్ళకి లక్ష కావాలి టార్గెట్. 1 lakh subscriber Tirupati release చేస్తుంటే చేసుకోవాలి కదా.
మరి మెల్లగా నడవండి, ఆగండి, వీడియో తీస్తాను.
ఏ డ్రెస్ మీద కాదు పట్టుకో.
అయ్యో ఇక్కడ మెట్లు.
మీరు చెప్తే వినరు.
ప్రాక్టీస్.
అయ్యయ్యో, అయిపోయింది.
తడి ఉంది, నాకు తడి భయం.
నీళ్ళు నిండగా పోతుందా? చిన్న.
జారుతున్నాయి మీద.
చిన్నగా జషు.
మీరు కూడా ఈరోజే చేస్తురా?
అందరం అయితే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము.
జారుతుంది కింద. ఈ మెట్లు ఎక్కువ జారుతాయి.
దేనికిరా? ఎందుకు? ఏమొద్దులే.
నువ్వు ఈ పైకి ఎక్కమ్మా.
వద్దు వద్దు, ఉండని సరిపోదు.
అటు జర ఇంకా చేస్తే వచ్చేస్తున్నారు. వచ్చిర్రు అందరు. నువ్వు ఉన్నావుగా ఫోటోలనే. నువ్వు నిలబడు, అదే మమ్మీ దగ్గర నిలబడు.
పోరా. పోండి బావ, తొందర. పోయేడుంటే తొందర పోండి, టైం అవుతుంది. టైం వేస్ట్ చేయొద్దు, మళ్ళీ టైం కాదు. Right, next.
ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము వర్షం వస్తుందని ఇంకా కార్ని ఎక్కేసాము. మా వదిన బావ మాత్రమే నడుచుకుంటూ వస్తున్నారు.
మంచిగా దీపం మంచిగా వెలుగుతుంది. ఇంకా చాలా దూరం అనేసి మేమైతే కార్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. బోనం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్ళలేక. మేమైతే కార్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్ టెంపుల్కి. చుక్కి, ఇగో హాయ్ చెప్పు నాన్న. హాయ్ చెప్పు ఇగో. ఇక్కడ, ఇక్కడ. హాయ్.
ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసింది, ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఈ ఫస్ట్ వీడియో అది బోనంది చూపించలేకపోతాము, ఎందుకంటే ఇక్కడ హోమం జరుగుతుంది ఈ గుడిలో. అందుకే ఇంకా మేము అట్లా అని తిరిగేసి ఫుల్ రష్ ఉండే ఎక్కడి నుంచి పెళ్ళి బోనం పెట్టడానికి ప్లేస్ లేకుండే అనమాట. ఇంకా అక్కడ నుంచి అక్కడ పెట్టేసినాము. వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వస్తామన్నమాట ఈ టెంపుల్కి.
ఇప్పుడు సెకండ్ బోనం వస్తుంది సెకండ్ గుడికి. ఇంకా మేము ఫస్ట్ గుడిలో వెళ్ళినాం కానీ అక్కడ వీడియో తీయలేకపోయినాము. అక్కడ చండీ హోమం జరుగుతుంది కాబట్టి అక్కడ వీడియో తీయలేకపోయినాము.
అవును, ఈడ వస్తే వచ్చేస్తే అయిపోతుంది. నేను అదే చెప్దామని వస్తున్నాను.
ఇది ఒక సెకండ్ బోనము.
కొంచెం పెట్టేసిన అయిపోదు.
ఇంకా సాక పెట్టేసి ఇంకా సెకండ్ గుడికి వెళ్తాము, పోచమ్మ గుడికి. మాకు ఇవి టెంపుల్స్ మా వదిన వాళ్ళ ఇంటికా నుంచి కొంచెం లాంగ్ ఉంటాయి అన్నమాట. ఇంకా వర్షం ఒకటి పడడం వల్ల ఇబ్బంది అయ్యి అందరం బైక్ల మీద నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మా జయత్రి వాళ్ళ మామ బండి పైన వెళ్ళిపోతుంది. మేమైతే ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. జయత్రి
తిరిగి వస్తావా అట్లా? ఏం కాదు.
వారవారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలి పొద్దు ఒడవంగా పచ్చాని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్ల కూసోని పేరు పెట్టి విలువంగా. రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, గుడిలోంచి బయటికి రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, గుడిలోంచి బయటికి.
లే, ఇటు చూడండి.
ఇంగో ఉండిలే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టికెట్ చేసుకుంటా.
ఇది నడిచి అరుణాచలం నడవాలంటే కాదు, కానీ ఇక తిరుపతి ఎప్పుడైనా పోతూనే ఉంటుందా? ఎప్పుడైనా పోయినప్పుడు చూద్దాంలే, కానీ తిరుపతి అంటే అందరం మనం పైకి డైరెక్ట్ పోతాం, వీళ్ళిద్దరు మాత్రం నడుస్తారు.
ఈ టెంపుల్ మార్నింగ్ చూపించలే కదా, ఇది ఈవినింగ్ వచ్చి ఇంకా నేను మార్నింగ్ చండీ హోమం ఉండే అనమాట. ఇంకా అది అయిపోయిందని ఇంకా బోనము అక్కడ పెట్టేసి వచ్చేసినాము. ఈవినింగ్ వచ్చి సర్వగిడ తీసుకుపోవడానికి వచ్చినాం అనమాట.
ఏడిపోతూ ఉందా? ఓకే.
వద్దులే బాబు. ఈ సీతాఫలం పెట్టారు, కొంచెం బాగుంటుంది.
నీకే పెట్టమ్మా.
ఆ? ఏందిరా?
మేము వీడియోలో చేసిన అన్నయ్య లాగుతున్నావు.
ఏం కావాలరా? ఈ వీడియో ఏమంటే
ఏంటంట?
బావాడు తింటుందా? ఏంటది? ఏం తింటుందిరా?
వీడియో
అయితే
జైత్రికి పెట్టి ఫస్ట్.
దానికే పెడుతుంది.
స్పూన్లు మరి స్పూన్లు ఇస్తా. ఒక్కసారి అంతంత పెట్టకు దిగ్గు, తింటే పెడదాం, ఎందుకంటే కరిగిపోతుంది.
ఏ తిన్నారు.
స్పూన్ తీయాలి మరి, స్పూన్లు ఎట్లా తింటారు స్పూన్లు?
తింటది. చైత్రి ఏంది?
చెప్పరా, నీకేంటి చెప్పు.
లేమా.
ఏం కావాలి? No problem.
Bye bye బావా, బాయ్.
పిల్లలు మెత్తగున్నాయి.
Bye friends.
Bye friends అని చెప్పు.
వినీతక్క బాయ్.
ఇగో, ఇగో.
తీస్తలే బావా, బాయ్.
2000 మంది అంటే మీకు ఇద్దరు కమిట్మెంట్ అంటున్నారు.
స్టోరీ దాన్ని.
సరే, బాయ్ సర్వేశ్వరి.
బాయ్ వదిన.
రైట్ రైట్ అమ్మ, బాయ్.
బాయ్. జాగ్రత్త బామ్మ, చిక్కులు అయితే.
ఉంది పంచాయతీ.
ఇంటికి పోయినాక చెప్తా.
ఇంకా ఇంటికి పోయినాక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాము. bonalu అయిపోయినాయి. ఇంటికి వచ్చేసినావా? ఇంటికి వచ్చినారా? బాయ్ బాయ్ చెప్పినా. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, టాటా.